అందరికీ నమస్తే అండి. మీకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు పోలింగ్కి కరెక్ట్గా రెండు నెలల ముందు మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఆ తేదీల్లో రాష్ట్రం మొత్తం మీద ఒక బర్నింగ్ టాపిక్, అది బాగా వైరల్ సబ్జెక్టు. అదేంటంటే వైజాగ్ పోర్టుకి బ్రెజిల్ నుంచి ఒక కంటైనర్ వచ్చింది. ఇరవై ఐదు వేల కేజీల నిషేధిత మాదక ద్రవ్యాలు దానిలో ఉన్నాయి అనేది ఆ ఆరోపణ, ఒక పెద్ద ఆరోపణ. అది సంధ్యా ఆక్వా అనే ఒక కంపెనీకి చెందినది. ఆ కంపెనీ ఓనర్ పూర్ణచంద్రరావు వైసీపీకి వైసీపీ వాళ్ళకి సన్నిహితుడని టీడీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళకి సన్నిహితుడని వైసీపీ వాళ్ళు, ఇలా ఒకరి మీద ఒకరు బురద చల్లుకున్నారు. బాగా రాజకీయంగా బాగా వైరల్ సబ్జెక్ట్ అయింది. జస్ట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన రెండు నెల రెండు రోజుల తర్వాతే, అంటే మార్చి పద్దెనిమిదిన ఎప్పుడో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. మేబీ నాకు కరెక్ట్ గుర్తులేదు date, if I'm wrong subject to correction అనమాట. మార్చి ఇరవై ఒకటో తేదీన ఈ సబ్జెక్ట్ బాగా వైరల్ అయింది. ఒక వారం రోజుల పాటు రాష్ట్ర రాజకీయాలన్నీ దీని చుట్టూనే తిరిగాయి. టీడీపీ వాళ్ళేమో ఈ కంటైనర్ ఎవరైతే ఈ సంజయ్ ఆక్వా వాళ్ళు ఉన్నారో వాళ్ళు వైసీపీ వాళ్ళతో పాటు ఉన్న ఫోటోలు, విజయసాయిరెడ్డి గారితోనూ ఇంకో వైసీపీ నాయకులతో ఉన్న ఫోటోల్ని రిలీజ్ చేశారు. ఇటు వైసీపీ వాళ్ళేమో ఈ సంజయ్ ఆక్వా వాళ్ళ ఓనర్స్ వాళ్ళ పిల్లలు టీడీపీ నాయకులతో ఉన్న ఫోటోలను రిలీజ్ చేశారు. ఇలా ఇద్దరు కూడా అది మాది కాదంటే మాది కాదు, అవతల వాళ్ళదంటే అవతల వాళ్ళదని బాగా బురద చల్లుకొని ఒక సబ్జెక్ట్గా మార్చారు. ఆ తర్వాత కేంద్రం స్పందించింది, దీని మీద సిబిఐ ఎంక్వైరీకి వేసింది. సో ఈ ఇష్యూ అంతా మనకు గుర్తుంది కదా. సో మధ్య మధ్యలో మనకు డౌట్ వస్తూనే ఉంది, ఏమైంది ఏమైంది ఈ కంటైనర్ కేసు ఏమైంది, ఈ నిషేధిత మాదక ద్రవ్యాల కేసు ఏమైంది, ఇదంతా మనకు మనకి డౌట్ వస్తూనే ఉంది. సో తాజాగా ఈరోజు ఒక విషయం బయటకు వచ్చింది. మొన్న ఇరవై ఏడో తేదీ, నవంబర్ ఇరవై ఏడో తేదీన ఆ Sandhya aqua exports private limited అనే కంపెనీకి సిబిఐ నుంచి అండ్ కోర్టు నుంచి ఒక లెటర్ వెళ్ళింది. కమిషనర్ ఆఫ్ కస్టమ్స్ ఆఫీస్ నుంచి ఒక లెటర్ వెళ్ళింది. దాని సారాంశం ఏంటంటే, ఇన్వెస్టిగేషన్పై C B I investigation by C B I E O unit at Visakhapatnam port under N D P S act registered. This is to inform you that C B I have filed closure report in the Honourable Court of Metropolitan Sessions Judge cum one Visakhapatnam in R C రెండు two twenty two thousand twenty four E triple zero four and the same was accepted by the court. In view of the above, the release of container has been approved by the Competent authority, this is for information please అని చెప్పి ఒక లెటర్ ఇచ్చారు. దీని సారాంశం ఏంటో అర్థమైందిగా. సిబిఐ ఒక ఆ షిప్ ఏది ఆ కంటైనర్లో నిషేధిత మాదకద్రవ్యాలు ఉన్నట్టు వచ్చింది ఆరోపణ వచ్చింది. దీని మీద సిబిఐ ఇన్వెస్టిగేట్ చేసింది. ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ కోర్టుకి ఇచ్చింది. కోర్టు కూడా యాక్సెప్ట్ చేసింది. అంటే ఇన్వెస్టిగేషన్ క్లోజర్ రిపోర్ట్, ఇన్వెస్టిగేషన్ పూర్తి చేశాము అనే రిపోర్టు సిబిఐ వాళ్ళు కోర్టుకి ఇచ్చారు. కోర్టు యాక్సెప్ట్ చేసింది. కాబట్టి దాని మీద ఎటువంటి అభ్యంతరాలు లేవు కాబట్టి, దానిలో ఏమీ లేవు కాబట్టి ఆ కంటైనర్ని మేము రిలీజ్ చేస్తున్నాము అని చెప్పి కస్టమ్స్ అధికారుల నుంచి ఆ సంధ్యా ఆక్వా వాళ్ళకి లెటర్ ఇచ్చారనమాట. సో రాజకీయం ఎలా ఉంటుందో చూసారుగా. ఒక ఏ ఏమి లేకపోయినా ఒక బూచిని ఒక బూచిని తయారు చేస్తారు, తయారు చేసి పైకి చూపిస్తారు. ఇది మాదంటే మాది, మాది కాదంటే మాది కాదని చెప్పి రుద్దుకుంటారు. ఆ తర్వాత ఎక్కడో ఒక దశలో కాంప్రమైజ్ అవుతారు, ఏదో ఒక దశలో కాంప్రమైజ్ అవుతారు. అందులో నిజం ఉన్నా అక్కడ తప్పు జరిగినా ఏదో ఒక దశలో కాంప్రమైజ్ అయిపోతారు. ఒకవేళ తప్పు జరగకపోయినా బురద జల్లుకుంటారు. సో ఆరోపణలు చేసుకోవడం, కాంప్రమైజ్ అయిపోవడం, లేదా ఇంకా గొడవ గొడవ చేసుకోవడం, కాంప్రమైజ్ అయిపోవడం, ఇవన్నీ రాజకీయాల్లో సహజమైపోయాయి, కామన్ అయిపోయాయి. ఏమీ లేని దానికి ఇంత హడావుడి చేస్తారా? ఏమీ లేని దానికి ఇన్నిన్ని వార్తలు సృష్టిస్తారా? పెద్ద పెద్ద వాళ్ళ స్థాయిలో ఇన్వాల్వ్ అవుతారా? Main stream media, national media స్థాయిలో ఇన్వాల్వ్ అవుతారా? సిబిఐ స్థాయిలో ఇన్వాల్వ్ అవుతారా? పైగా ఏమీ లేదని చెప్పడానికి ఇన్నాళ్ళు పడుతుందా? ఎప్పుడుదండి? మార్చి నెల. ఇప్పుడు ఎప్పుడండి? నవంబర్లో వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. April, May, June, July, August, September, October, November, ఎనిమిది నెలలు పట్టింది. అక్కడ ఏమీ లేదు అని తేల్చడానికి ఎనిమిది నెలలు పట్టింది సిబిఐకి. ఫారెన్సిక్ ల్యాబ్ అందులో దొరికిన శాంపిల్స్ ల్యాబ్కి ఇస్తే మ్యాక్సిమం ఇరవై ఒక్క రోజుల్లో రిపోర్ట్ ఇస్తారు. పోనీ ఒక మూడు సార్లు చెక్ చేసుకున్న మూడు ఇరవై ఒక్క రోజులు అంటే అరవై రోజుల్లో రిపోర్ట్ ఇచ్చేస్తారు. కానీ ఏమీ లేదు అని తేల్చడానికి ఇన్ని నెలలు తీసుకున్నారంటే లోపాయికారిగా ఏదో ఉండే ఉంటుందిగా. ఏమీ లేకుండానే ఇన్ని రోజులు ఇన్వెస్టిగేట్ చేశారా? ఇది ఒకసారి అనుమానించాల్సిన అంశాలు. ఇలా చాలా అంశాలు పెద్దల స్థాయిలో జరిగిపోతాయండి. పెద్దోళ్ళ స్థాయిలో చాలా అంశాలు జరిగిపోతాయి. దాన్ని మనం అనుమానిస్తూ మైండ్లో పెట్టుకొని ఉండాల్సిందే తప్ప దానిలో వాస్తవాలు బయటకు రావన్నమాట. Thank you.